వందనాలండి. Praise the lord. యేసుక్రీస్తు నామంన మీకు అందరికీ కూడా శుభములు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, మరొక మారు మీ వాక్యం ధ్యానించుకోవడానికి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. తండ్రి, నేను ఇప్పుడు మాట్లాడబోతుండగా తండ్రి, ఆత్మ సంబంధులుగా ఎలా మారాలి అనే విషయము ప్రస్తావించబోతుండగా తండ్రి, నాకైతే ఏం తెలియదు కానీ తండ్రి, నన్ను మీ బోరుగా వాడుకొని, మీ వాయిస్గా వాడుకొని మీరే మాట్లాడమని, మాకందరికీ బోధించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. నా ప్రార్థనలోనే మీకు అర్థమైపోయి ఉంటుంది నా టాపిక్ ఏంటి అని. ఆత్మానుసారులుగా ఎలాగ మారాలి, ఆత్మ సంబంధులుగా. ఎందుకంటే మనం ఆత్మ సంబంధులుగా లేకపోతే మనం పరలోకానికి వెళ్ళలేం. ఆత్మ సంబంధులుగా లేకపోతే మనం దేవుణ్ణి చూడలేము, దేవుని విషయాలు అర్థం చేసుకోలేం. అందుకని అది తప్పనిసరి మన జీవితాల్లో. ఒకసారి నేను కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 14 నుంచి 3వ అధ్యాయము 2 వరకు, 4, 3 వరకు నేను చదువుతాను. ఎందుకంటే ఇక్కడ పౌలు మనుషులందరినీ 3 రకాలుగా విభాగించాడు. మొదటిది ప్రకృతి సంబంధులు, రెండవది ఆత్మ సంబంధులు, మూడవది శరీర సంబంధులు. నేను చదువుతుండగా మీరు వినండి. ఇంతకుముందు కూడా ఈ టాపిక్ చూపించాను, కానీ మరొకసారి జ్ఞాపకం చేస్తున్నా. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అది అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగను గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. సో ప్రకృతి సంబంధి అంటే ఎవరంటే దేవుడు విషయాలు ఏమీ తెలియని వాడు, అజ్ఞాని, అతను దేవుడే లేడు అని చెప్పే అవిశ్వాసి. అతని గురించి మనము ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అలాంటి వాళ్ళు చర్చిలో ఉండరు, సంఘాల్లో ఉండరు. కానీ సంఘంలోనే ఉండే 2 రకాల మనుషుల గురించి ఈరోజు చూద్దాం. ఎందుకంటే మనము రక్షణ పొందిన ప్రతి ఒక్కరు కూడా మనం దేవుని బిడ్డలమనే అనుకుంటాం కదా. అయితే మనము రక్షణ పొందిన తర్వాతే దేవుని బిడ్డలం అవుతాం, అది కరెక్టే. కానీ శరీర సంబంధులు అంటే ఎవరంటే, అలాగే ఎక్కడ మనము దేవుణ్ణి నమ్ముకుంటామో ఆ స్టేజ్లోనే ఉంటామన్నమాట, ఇంకా పైకి ఎదగట్లేదు శరీర సంబంధులు. అయితే ఆత్మ సంబంధులు ఎవరంటే ఆ స్థాయి నుంచి పైకి వెళ్ళిన వాళ్ళు. ఒకసారి నేను చదువుతున్నా చూడండి. ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచించును గాని అతడి ఎవరి చేతనైనను వివేచింపబడడు. అంటే దేవుడి సంగతులు బాగా అర్థమవుతాయి కాబట్టి ఎవరు అతనికి చెప్పాల్సిన అవసరం లేదు, అతన్ని తప్పులు పట్టే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ప్రభువు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము.
దేవుని విషయాలు తెలుసుకోవాలంటే ఆత్మ సంబంధి అయి ఉండాలి. సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతుని. శరీర సంబంధుల అయిన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. ఇది పౌలుకున్న మనసులో ఉన్న దిగులు. ఏంటి, నేను రక్షణలోకి నడిపించాను కానీ వీళ్ళు ఇంకా శరీర సంబంధులుగానే ఉన్నారే, ఎప్పుడు వీళ్ళు ఎదిగేది అని దిగులు పడుతున్నాడు. మీరు ఆత్మ సంబంధులైతే మీతో ఎన్నో సంగతులు మాట్లాడగలను, కానీ మీరు ఇంకా శరీర సంబంధులుగానే ఉన్నారే అని దిగులు పడుతున్నాడు. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచి తిని కానీ అన్నముతో మిమ్మల్ని పెంచలేదు. అంటే పుట్టిన బిడ్డలకి ఎవరైనా పాలే ఇస్తారు కదా. ఇప్పుడు రక్షణలోకి రావడము, యేసుప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి విశ్వాసంతో ముందుకు సాగడము అనేది మొదటి స్టేజ్. ఆ రోజునే మనం దేవుని బిడ్డలం అవుతాము, దేవుని సంబంధులం అవుతాము. అయితే మొదట్లో అది రెండవ జన్మ కదా. రెండవ జన్మలో రెండోసారి పుట్టడము, బార్న్ అగైన్ ఎక్స్పీరియన్స్. ఆ రోజు మనము సాలిడ్ ఫుడ్ తీసుకోలేం, కేవలం పసిపిల్లల్లాగా పాలు తాగుతూ ఉండాలి. అంటే బేసిక్స్ మాత్రమే నేర్చుకుంటాం బైబిల్లో. కానీ తర్వాత తర్వాత మనము సాలిడ్స్లోకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒక బిడ్డ పుట్టాడు అనుకోండి ఇంట్లో, 6 నెలల వరకు పాల మీదనే పోషింపబడతాడు. ఆ తర్వాత ఇంకా పాలే కావాలి, సెమీ సాలిడ్స్ తినలేడు అని అంటే అప్పుడు తప్పనిసరిగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అదేవిధంగా ఆత్మీయ జీవితంలో కూడా శరీర సంబంధులుగానే ఉంటే దేవుడు చాలా బాధపడతాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, అప్పట్లో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచుతుని కానీ అన్నంతో మిమ్మల్ని పెంచలేదు. మీరు ఇంకనూ శరీర సంబంధులై ఉండుట వల్ల ఇప్పుడునూ మీరు బలహీనులై ఉన్నారు కారా? కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నాడు పౌలు. ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు అని అనుకోవాలి. మనం ఇంకా శరీర సంబంధులుగానే ఉన్నామా? మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా? శరీర సంబంధులు అంటే శరీరంలో ఏమేమి ఉంటాయి? ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, అవే ఉంటాయి శరీర సంబంధుల్లో. మనలో ఉన్న ఇహలోక వాంఛలన్నీ మనల్ని కిందకి లాగేస్తూ ఉంటాయి, పైకి పోని. మనం ఆత్మ సంబంధులం కావాలి అంటే స్లోగా మనలో ఉన్న చీకటి జీవితంలో ఉన్నప్పుడు ఏమేం తప్పులున్నాయో అవన్నీ కూడా మనము ఒక్కొక్కటిగా తగ్గించుకుంటూ రావాలి. దాని గురించి ఇంకా ఆత్మ సంబంధులుగా ఎలాగా ఎదగాలి అనే విషయాలు కూడా మనం చూద్దాం. శరీర సంబంధులుగా ఉంటే దేవుడి దగ్గరికి పోలేం కాబట్టి ఆత్మ సంబంధులుగా మారడము అనేది తప్పనిసరి. గలతీ పత్రికలో పౌలు ఏమంటున్నాడో ఒకసారి మనము అర్థం చేసుకునే దానికి ప్రయత్నం చేద్దాం. పౌలు గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16 నుంచి 26 వరకు చదివితే మనము పరిశుద్ధాత్మ సహాయంతో ముందుకు సాగాలి, ఆత్మ సంబంధులు అవ్వాలి అనే విషయము మనకు అర్థమవుతుంది. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా ఆపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి కనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చెయ్యకుందురు. ఇదే మాట అంటే మనలో ఎప్పుడు కూడా ఒక పోరాటం జరుగుతూ ఉంటుంది. ఈ పోరాటము శరీరానికి ఆత్మకు సంబంధించింది. శరీరమేమో కావాలంటూ ఉంటుంది, కానీ ఆత్మ ఎప్పుడు మనం చేయకూడదు, తప్పు చేయకూడదు అని చెప్తా ఉంటుంది. అయితే పౌలంతటి వాడే ఈ పోరాటంలో గెలవలేకపోతున్నానే అని దిగులు పడుతున్నాడు. ఒకసారి రోమపత్రిక 7వ అధ్యాయంలో కొన్ని విషయాలు మనం చూద్దాం. రోమపత్రిక 7లో 18 ఏమంటున్నాడు? నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలనను కోరిక నాకు కలుగుచున్నది, కానీ దానిని చేయుట నాకు కలుగుటలేదు. ఈ మాట ఎవరంటున్నారు? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, నాకు ఇంకా నీ దగ్గరికి రావడం ఒకటే ఆశ, ఇక్కడ ఇహలోకపరమైన విషయాలన్నీ పెంటగా ఎంచుతున్నాను అనే అంత గొప్ప విశ్వాసి. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం నన్ను పోలి మీరు నడుచుకోండి, నేను లోకమునకు లోకము నాకు సిలువ వేయబడి ఉంది. ఇట్లాంటి గొప్ప మాటలు చెప్పిన పౌలు కూడా ఈ అంతర్యుద్ధం అది ఫేస్ చేయలేకపోతున్నాడు. కష్టమైతా ఉంది. ఎప్పుడు శరీరం ఎప్పుడు ఏదో ఒకటి చేయాలని చెప్తుంటుంది, శోధనలో పడేస్తూ ఉంటుంది. కానీ మనలో రక్షణ పొందిన ప్రతి ఒక్కరిలో పరిశుద్ధాత్ముడు ముద్ర వేయబడి ఉన్నాడు అని ఎఫెసీ పత్రికలో చెప్తుందని నేను చదువుతాను తర్వాత. ఈ పరిశుద్ధాత్మ మనతో మాట్లాడిన మాటలు మనము ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆయన మనల్ని సరైన విధంగా నడిపించడానికి ప్రయత్నం చేస్తాడు. రక్షణ పొందిన నిమిషంలోనే మనలో పరిశుద్ధాత్మ దేవుడు ముద్రింపబడి ఉన్నాడు. ఆయన స్వరం వింటూ ఉంటే మనం ఈ పోరాటంలో గెలవడానికి సులభమవుతుంది. ఆయన స్వరం వినడానికి మనం నేర్చుకోవాలి. ఇంకా 24 అదంతా చదువుకుంటూ ముందుకెళ్తే 23లో నే వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్లు నాకు కనపడుచున్నది. అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రంతో పోరాడుచు నా అవయవములలో ఉన్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోబరుచుకున్నది. ఇతను యూదుడు. యూదులు ఎప్పుడు కూడా ధర్మశాస్త్రము అనుసరించి నడుస్తూ ఉంటారు. అదొక బందిఖానా లాంటిది.
ధర్మశాస్త్ర బందీ నుంచి బయటికి రావడానికి ఎలాగో అతనికి అర్థం కావట్లేదు. మీరు ఆలోచించండి, కొంతమంది చిన్నప్పటి నుంచి క్రైస్తవులుగా ఉంటారు, కానీ ఆచారాల నుంచి బయటపడడం చాలా కష్టంగా ఉంటుంది. యేసుప్రభు ఏం చెప్పాడు? వేషధారులారా, మీకు ఆచారాలు కాదు ముఖ్యము, నీతి, న్యాయము, ప్రేమ ఇవి కావాలి అని యేసుప్రభు చెప్తూ ఉన్నాడు. అటువంటి వదిలిపెట్టి ఆచారాలు, కట్టడలు ఇవన్నీ కూడా పాటించేవాళ్ళు, ధర్మశాస్త్రం పాటించేవాళ్ళు. ధర్మశాస్త్రం పరలోకానికి తీసుకెళ్ళదు, ఏది మంచో ఏది చెడో చెప్తుంది అంతే. అయితే పౌలు రక్షణ పొందకముందు, అంటే యేసుప్రభు దర్శనం కాకముందు బాగా నిష్ఠాగరిష్ఠుడు, ధర్మశాస్త్రం అవసోపన పట్టినవాడు, గమాలియేలు శిష్యుడు, బాగా ధర్మశాస్త్రం ప్రకారం అనింద్యుడిగా ఉన్నాడు అని రాయబడింది. అనింద్యుడు అంటే ధర్మశాస్త్రం విషయంలో అనింద్యుడిగా ఉండడం అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ధర్మశాస్త్రానికిలో వాళ్ళు పాటించే ఆజ్ఞలు, ఆచారాలు దాదాపు 625 దాకా ఉంటాయి. అవన్నీ కూడా పాటించడం ఏ మనిషికి చేతనవ్వదు. కానీ ఈయనను అనింద్యుడిగా ఉన్నాడు అని చెప్పబడింది. మరి అటువంటి గొప్ప దైవజనుడు, అంటే ధర్మశాస్త్రం అనుసరించేవాడు, ఆ గొడుగు నుంచి బయటికి రావడం ఎంత కష్టం. మన జీవితాల్లో మన తలలో కొన్ని ఐడియాలు సెట్ అయ్యి ఉంటాయి. మనం అనుకుందే కరెక్ట్ అనుకుంటాం. కానీ ఎప్పుడైతే ఆత్మీయంగా ఎదుగుతుంటామో మనం దేవుని మనస్సు ఎరిగిన వారమై మనలో చాలా మార్పులు వస్తాయి. ఆ మార్పులు రావాలి అంటే ధర్మశాస్త్రం అనే పంజరంలో నుంచి బయటికి రావాలి. చాలామందికి ఇది చాలా కష్టం అనిపిస్తుంది. ఈ ట్రెడిషనల్ చర్చెస్లో పెరిగిన వాళ్ళు కొన్ని ఆచారాలు పాటిస్తూ ఉంటారు. ఈ మధ్య ఇండిపెండెంట్ చర్చెస్లో కూడా కొన్ని ఆచారాలు ఉంటాయి. ఉపవాసాల ప్రార్థనలు, 7 వారాల ప్రార్థనలు, ఇట్లాంటివన్నీ ఏదో చేస్తూ ఉంటారు. ఇట్లాంటివన్నీ తప్పని నేను అంటలేదు, కానీ దాన్నే దేవుడి కంటే ఎక్కువగా ఆలోచిస్తారు. అది విగ్రహారాధన అయిపోతుంది. అటువంటి ఉచ్చులో పడకుండా మనల్ని మనం జాగ్రత్త పరచుకోవాలి. ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే, నేను ఆ ఉచ్చులో నుంచి బయటికి రాలేకుండా ఉన్నాను. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? యాక్చువల్గా ఇది వేరేగా కాంటెక్స్ట్ వేరే ఉంది. రోమా ప్రభుత్వంలో వాళ్ళు ఎవరినైనా చంపేస్తే ఆ శరీరాన్ని, చనిపోయిన శవాన్ని వీపు మీద గొలుసులతో కట్టి తిప్పేవాళ్ళు అనమాట. అతన్ని ఎవరు విడిపించకూడదు. ఆ చంపినోడు ఆ చనిపోయిన వాడితో పాటు చచ్చిపోవాలి. అట్లా వాళ్ళకి స్పెషల్ శిక్ష అన్నమాట. ఆ విధంగా తను తలస్తున్నాడు. ఈ పాపం అనే భారాన్ని, ఈ ధర్మశాస్త్రం అనే కంచెని వీపు మీద మోస్తున్న ఒక శవంతో పోలుస్తున్నాడు.
దాంట్లో నుంచి బయటపడాలి. ఎలాగా బయటపడతాను నేను? అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడును అని అంటున్నాడు. మనం కూడా ఈరోజు అట్లా ఫీల్ అవ్వాలి. ఈ శరీర సంబంధంగా ఉండడము అనేది ఒక చెర, అనుక్షణం మనల్ని వేధించే చెర. ఈ శోధన నుంచి మనం ఎట్లా బయటికి పోవాలి? It's not easy అండి. ఎవరికైనా కష్టమే. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అని రోమపత్రిక 3:23లో పౌలు చెప్తూ ఉన్నాడు. మరి అటువంటి భయంకరమైన పరిస్థితి నుంచి మనం బయటపడాలి. ఆత్మ సంబంధులు అవ్వడము అంటే రోజు రోజుకు మనము కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బయటికి రావాలి, యేసయ్య గొడుగు కిందికి రావాలి. ఈ ఆచారాలు మనల్ని పరలోకానికి తీసుకెళ్ళవండి. మనము కేవలం దేవుని మాటలు మాట్లాడుతూ దేవుని మనస్సు ఎరిగి యేసుప్రభులాగా మారాలి. ఆయన సారూప్యంకి మారినప్పుడే మనము ఆత్మ సంబంధులం అవుతాం. ఇంకా ఇది ఇంకా చదువుతాను చూడండి. గలతీ పత్రిక 5వ అధ్యాయం చదువుతున్నాం కదా, 5:16లో 16, 17 చదివాను. 18 నుంచి, మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. ఇప్పుడు ఇవి వినండి జాగ్రత్తగా. ఇవన్నీ శారీరకంగా శరీర సంబంధులుగా ఉంటే ఉండే లక్షణాలు. జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. ఇవన్నీ కూడా కొన్నన్న మనలో ఉంటాయి. ఒకసారి పరిశోధించి చూడండి. ఇవన్నీ ఉంటే వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. ఇవన్నీ ఉంటే మనం ఆత్మ సంబంధులు కాలేము అని ఖచ్చితంగా పౌలు చెప్తున్నాడు. అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం. ఇవన్నీ మనం డెవలప్ చేసుకోవాలి. దీంట్లో మొదటిది ప్రేమ. ప్రేమ ఉంటే ఆటోమేటిక్గా మిగతా లక్షణాలన్నీ వస్తాయి. మనం పరిశుద్ధాత్మ దేవుని మనం కలిగి ఉన్నాము అనే ఆ ఆలోచన మనం కలిగి ఉండి ఆయన స్వరం వింటూ ఉంటే ఆత్మఫలం అంతా కూడా మనలోకి వస్తుంది. ఆ తర్వాత ఇట్టి వాటికి విరోధమైన నియమేమీయూ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. నేను ఇంతకుముందు చదివిన శరీర క్రియలన్నీ మనలో నుంచి పోవాలి అంటే మన శరీరాన్ని యేసుప్రభుతో పాటు సిలువ వేయాలి.
అంటే ఐ అనేది, అహం అనేది తీసేయాలి. దాన్ని వంచి సిలువ క్రీస్తుగా మార్చాలి, క్రైస్తుగా మార్చాలి. అప్పుడే మనం శరీర సంబంధం నుంచి బయటపడి ఆత్మ సంబంధులుగా మనము తయారవుతాం. మనం ఆత్మను అనుసరించి జీవించు వారమైతే మా ఆత్మను అనుసరించి క్రమంగా నడుచుకుందాము. ఒకరినొకరు వివాదమునకు రేపకయు, ఒకరి యందొకరము అసూయ పడకయు, వృధాగా అతిశయ పడకయు ఉందుము. ఇవన్నీ మనలో ఉండాలండి, ఆత్మ సంబంధులుగా ఉండాలంటే. ఇంకా పరిశుద్ధాత్మను గురించి కొన్ని విషయాలు ఎఫెసీ పత్రికలో పౌలు రాశాడు, చూద్దాం. ఎఫెసీ 1:13, 13, 14 చదువుతున్నాను. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రించబడితిరి. మీరు సత్యవాక్యమును అంటే ప్రభు చెప్పిన వాక్యం అనగా మీ రక్షణ సువార్తను, రక్షణ సువార్తను గురించి మనకి ఎట్లా రక్షణ ఎలాగొస్తుందని పౌలు చెప్పాడు. రోమపత్రిక 10వ అధ్యాయంలో మనం చదివితే, క్రీస్తు యేసని ఎరిగి ఆయన మన కోసం విమోచకుడుగా ఈ లోకానికి వచ్చాడని నమ్మి విశ్వసించి నోటితో ఒప్పుకొని ఎడల మనకు రక్షణ వస్తుంది అని బైబిల్ ఖచ్చితంగా చెప్తా ఉంది. మరి అలాంటి రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రించబడితిరి. ఎప్పుడైతే అది మనకు ఆ విశ్వాసం వస్తుందో ఆ రోజే మనలో పరిశుద్ధాత్మ దేవుడు ముద్రించబడతాడు. దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. మనము దేవుడు చేసిన వాగ్దానాలన్నీ నమ్మాలి. దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకొనిన ప్రజలకు, ఎలా సంపాదించుకున్నాడు దేవుడు? తన స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకున్నాడు. అటువంటి మనలకు విమోచనం కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. మన స్వాస్థ్యం ఏంటి? యేసయ్య, పరలోకం. దేవుడు ఏం చెప్పాడు? నా కుమారునితో పాటు మిమ్మల్ని దత్తపుత్రులుగా చేసుకుంటున్నాను, స్వాస్థ్యం ఇస్తానని చెప్పాడు. ఆ నిరీక్షణ మనలో ఫలించాలి అంటే మనలో ఉన్న పరిశుద్ధాత్మ మాట వినాలి. ఆయనను మనలో ఒక సంచకరువుగా ఉంచాడు దేవుడు. సంచకరువు అంటే అడ్వాన్స్. డెఫినెట్గా you'll get the properties that I promised you. నేను మీకు ఇస్తాను, నా స్వాస్థ్యం ఇస్తాను, దానికి అడ్వాన్స్గా పరిశుద్ధాత్ముని మేము దగ్గర పెట్టి వెళ్తున్నాను అని చెప్పి యేసు ప్రభు చెప్పాడు. ఇదంతా ఆలోచిస్తుంటే ఎంత విచిత్రంగా ఉంటుందండి. మరి మనం నమ్మాలి ఇవన్నీ. మరి పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు కాబట్టి మనము జాగ్రత్తగా మనం బిహేవ్ చేయాలి. ఇంకా 4వ అధ్యాయము 1 నుంచి 4 వరకు కూడా చదువుతాను. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మను బతిమాలుకొంచున్నాను. శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ యందుండుటకు పిలువబడితిరి. ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనే వ్యాపించి అందరిలో ఉన్నాడు. ఇవన్నీ చదువుతున్న మీరు చదవాలండి దయచేసి. పత్రికలు చదువుతుంటే మనకి ఎంత బాగా అర్థమవుతుంది పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఎన్ని కార్యాలు చేస్తాడు, మనం ఆయన స్వరం వింటూ ఉంటే ఆత్మ సంబంధులుగా ఎలాగే ఎదుగుతాము అనే విషయాలు చాలా రాయబడి ఉన్నాయి. ఎఫ్సి పత్రిక, గలతీ పత్రిక, ఇవన్నీ కూడా సంఘానికి సంబంధించినవి. సంఘం ఎలా అభివృద్ధి పొందాలి, ఆత్మీయంగా ఎలా పైకి రావాలి, ఆత్మ సంబంధులు అయితేనే మనం దేవుణ్ణి చూడగలము, ఆత్మ సంబంధులుగా ఉంటేనే మనం పరలోకానికి వెళ్ళగలము. ఇవన్నీ కూడా మనం అనుక్షణము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే ఆ దిక్కుగా మనం పయనిస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తుపెట్టుకోవాలండి. శరీరము, మనము దేవుని శరీరమై ఉన్నాం. క్రీస్తు శిరస్సు అయి ఉంటే మనం శరీరం. ప్రతి అవయవము, మనం అవయవాలం ఈ శరీరంలో. ప్రతి అవయవము పనిచేయాలి, ప్రతి అవయవము ఐక్యతతో పనిచేయాలి. ఇప్పుడు సపోజింగ్ చెయ్యి నేను పనిచేయను అంటే కుదురుతుందండి? దేవుడు శిరస్సు అయి ఉన్నాడు కాబట్టి ఆ శిరస్సు ఏం చెప్తుందో ప్రతి ఒక్క అవయవము వినాలి, దాన్ని పాటించాలి, విధేయత చూపించాలి. ఈ విధంగా మనం ఉంటేనే మనము పరలోకానికి వారసులమవుతాం. ఇవన్నీ కూడా గుర్తించుకొని దయచేసి ఆత్మ సంబంధులుగా మారాలని ప్రభు నామమున మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాను. దయచేసి మరొక్కసారి ఈ వాక్యమంతా వినండి, మీరు చదవండి. చదివి ఆత్మానుసారులుగా అవ్వడం ఎంత ఇంపార్టెంటో మనం గ్రహించుకుంటేనే మనము పరలోక వారసులమవుతాం. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. ఆత్మ సంబంధులుగా ఎదగడానికి మేము ప్రయత్నం చేసేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.